భారతదేశంలో రానున్న 30 సంవత్సరాలలో హిందువుల కంటే ముస్లింల సంఖ్య ఎక్కువైపోతుందని, ముస్లింలు భారతదేశాన్ని టేక్ ఓవర్ చేసుకుంటారని కొన్ని సంస్థలు విపరీతమైన ప్రచారం చేస్తున్నాయి. ఈ విపరీతమైన ప్రచారానికి మద్దతుగా అన్నట్లుగా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కూడా కొన్ని గణాంకాలను విడుదల చేశారు. ఆయన మాటల సందర్భంలో కొన్ని గణాంకాలు చెప్పారు. ఆ గణాంకాలు ఆయన జనాభా లెక్కల సేకరణ ఆధారంగానే చెప్పారు. అయితే ఆ గణాంకాలను అర్థం చేసుకోవటంలో ఉన్న గందరగోళాన్ని వివరంగా చెప్పకుండా ఆయన ఏం చేశారంటే గందరగోళాన్ని కొంచెం యాడ్ చేసే విధంగా చెప్పారు. చెప్పటమే కాకుండా హిందూ సంస్థల ప్రచారానికి మద్దతుగా సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి ఉన్నారన్న భావన కలిగించేలా చేశారు. కానీ మనము జనాభా లెక్కల సేకరణ రిజిస్ట్రార్ విడుదల చేసిన గణాంకాలను జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ ప్రచారం ఎంత అబద్ధమో తేలిపోతుంది. 1951లో హిందువులు, భారతదేశంలో హిందువుల సంఖ్య 30.4% అయితే ముస్లింల సంఖ్య 3.5, 30.4 కోట్లు అయితే ముస్లింల జనాభా 3.5 కోట్లు ఉన్నది. 1961లో హిందువుల సంఖ్య 36.7 కోట్లు అయితే ముస్లింల జనాభా 4.7 కోట్లు ఉన్నది. 1971లో హిందువులు 45.3 కోట్లకు చేరుకోగా ముస్లింల జనాభా 6.1 కోట్లకు చేరుకుంది. 1981లో హిందువుల సంఖ్య 56.2 కోట్లకు చేరుకోగా ముస్లింలు 8 కోట్లకు చేరుకున్నారు. 1991 నాటికి హిందువుల సంఖ్య 69 కోట్లకు చేరింది. ముస్లింల సంఖ్య 10.7 కోట్లకు చేరింది. 2001 నాటికి హిందువుల సంఖ్య 82.8 కోట్లకు చేరింది. ముస్లింలు 13.8 కోట్లకు చేరారు. అలాగే 2011 నాటికి హిందువుల సంఖ్య 96.61 కోట్లకు చేరితే ముస్లింల సంఖ్య 17.2 కోట్లకు చేరింది. అంటే అమిత్ షా గారు చెప్పేదాని ప్రకారం హిందువులు 16.8% చొప్పున పెరుగుతూ ఉంటే ముస్లింలు 24.6% చొప్పున పెరుగుతున్నారని చెప్తున్నారు. కానీ యాక్చువల్ ఫిగర్స్ తీసుకుంటే శాతాలను బట్టి లెక్కలేస్తే అలానే ఉంటుంది, కానీ అబ్సల్యూట్ ఫిగర్స్ తీసుకుంటే ఎప్పటికీ 30 ఏళ్ళ కాదు కదా 100 ఏళ్లకు కూడా ఇదే పరిస్థితి కొనసాగినప్పటికీ హిందువుల కంటే ముస్లింల సంఖ్య పెరిగే అవకాశం లేనే లేదు. అయితే ఇన్ఫిల్ట్రేషన్ పక్కా దేశాల నుంచి జనాభా రావటం వల్ల, ముస్లిం జనాభా రావటం వల్ల కూడా ముస్లింల సంఖ్య పెరుగుతున్నదన్న ఇంప్రెషన్ వచ్చే విధంగా కూడా కేంద్ర హోంమంత్రి మాట్లాడారు. కానీ 1951 నుంచి నిరంతరము ఈ ఇన్ఫిల్ట్రేషన్ లేకపోతే అక్రమ చొరబాటుదారులు జరుగుతూనే ఉన్నది. ఇది దురదృష్టం ఏంటంటే మన చుట్టూ ఉన్న దేశాలలో రాజకీయ అస్థిరత ఏర్పడటము, పేదరికము ఎక్కువగా ఉండటము, భారతదేశంలో పని దొరికే పరిస్థితులు ఉండడం వల్ల బంగ్లాదేశ్, పాకిస్తాన్, బర్మా, శ్రీలంకల నుంచి కూడా ఇక్కడికి జనాభా వస్తున్నారు. ముస్లింల జనాభా వస్తున్నారు, ఇతర జనాభాలు శ్రీలంక నుంచి అయితే తమిళులు వస్తున్నారు, బంగ్లాదేశ్ నుంచి సహజంగానే ముస్లింలు వస్తున్నారు, పాకిస్తాన్ నుంచి కొద్దిపాటి ముస్లింలు వస్తున్నారు, బర్మా నుంచి రోహింగ్యాలు ఇతరులు వస్తున్నారు. ఇన్ఫిల్ట్రేషన్ వల్ల జనాభా పెరగటం లేదని చెప్పడం సాధ్యం కాదు. కానీ ఇది అసాధారణమైన ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నదని భావించడం మాత్రము సరికాదు. 1951 నుంచి 61కి మనము హిందువులు 6.3 కోట్లు పెరిగితే ముస్లింలు 1.2 కోట్లు మాత్రమే పెరిగారు. 1971 నుంచి 61 నుంచి 71కి హిందువులు 8.6 కోట్లు పెరిగితే ముస్లింలు 1.4 కోట్లు మాత్రమే పెరిగారు. 1981 నాటికి హిందువులు 10.9 కోట్లు పెరిగితే ముస్లింలు 1.9 కోట్లు మాత్రమే పెరిగారు. 1991 నాటికి హిందువులు 12 ఇంక్రిమెంటల్ గ్రోత్ అంటారు దీన్ని, 12.8 కోట్లు పెరిగితే ముస్లింలు 2.7 కోట్లు మాత్రమే పెరిగారు. అలాగే 2001 నాటికి 82.8 కోట్లుకి చేరిన హిందువులు 13.8 కోట్లు పెరిగారు అంతకుముందు 91 కంటే. అయితే ముస్లింలు అదే సమయంలో 3.1 కోట్లకు మాత్రమే పెరిగారు. ఇక 2011 నాటి గణాంకాలను తీసుకుంటే హిందువులు 2001 నుంచి 2011 నాటికి 13.8 కోట్లు పెరిగారు. కానీ ముస్లింలు 3.4 కోట్లకు మాత్రమే పెరిగారు. అంటే అధిక సంతానం ఉండటము, లేకపోతే ఉత్తరాది ప్రాంతాల్లో పిల్లల్ని ఎక్కువగా కనటము, హిందువులు ముస్లింలు కూడా దక్షిణాదితో పోలిస్తే ఉత్తరాదిని ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారు. అలాగే ఆర్థిక పరిస్థితి, విద్యాస్థాయి పెరిగిన కొద్దీ పిల్లల్ని కనే ఇది తగ్గిపోతూ ఉంది, పిల్లల్ని కనటం సంఖ్య తగ్గిపోతూ ఉన్నది. దీన్ని మనం ఏ విధంగా చెప్పొచ్చు అంటే ముస్లింలు 1992 నాటికి వాళ్ళ ఫెర్టిలిటీ రేట్ అంటే ఒక జీవన కాలంలో ఒక ముస్లిం మహిళ ఎంతమందికి ఇస్తున్నారంటే 4.4% మంది. 1992లో 4.4 పిల్లల్ని కనేవాళ్ళు అనమాట. అంటే నలుగురు పైగా కనేవాళ్ళు. అంటే ముస్లిం పిల్లల్ని విపరీతంగా కంటున్నారు అని విమర్శలో కొంతవరకు 1992 నాటికి కొంత అర్థం ఉంది. అది ప్రభుత్వం విడుదల చేసిన లెక్కల ప్రకారమే ఈ ఫెర్టిలిటీ రేట్ అంటే పిల్లల్ని కనటం అనేది తగ్గిపోతూ ఉంది. ముస్లింల్లో కూడా 4.4 నుంచి 2015 నాటికి 2.6% తగ్గిపోయిందండి. అంతమంది పిల్లల్ని ఒక సరాసరి ఒక తల్లి 2.6 మంది పిల్లల్ని మాత్రమే కంట్రోల్, అంటే సరాసరి కాబట్టి పాయింట్స్ వచ్చినాయి. అలాగే హిందువులు కూడా 1992లో ఒక్కొక్క తల్లి 3.3 మంది పిల్లల్ని కంటే ఇప్పుడు 2.1 తగ్గిపోయింది. అంటే హిందువుల కంటే ముస్లింలలో పిల్లల్ని కనటం అనేది 1.8% పడిపోతే 92కి 2015కి హిందువులలో 2.1% మాత్రమే పడిపోయింది. అంటే అప్పటికే హిందువుల్లో కుటుంబ నియంత్రణ లాంటివి ఉండటము అనేది జరుగుతూ ఉంది. ఈ గణాంక వివరాలను అర్థం చేసుకోకుండా భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి ముస్లింల జనాభా పెరిగిపోతుంది, 30 సంవత్సరాల్లో హిందూ దేశము ముస్లింస్థాన్గా మారిపోతుంది అనే రకరకాల ప్రచారం చేస్తున్నారండి. మనము 80 దాదాపు ఇప్పుడు 100 కోట్లు దాటిపోయినామా, 100-110 కోట్లు ఉన్న హిందూ జనాభా ఇంత 2.6% చొప్పున ఫెర్టిలిటీ 1.2% చొప్పున పిల్లల్ని కంటున్నారండి. ముస్లింలు 2.6% చొప్పున వాళ్ళ దాంట్లో కూడా పడిపోయింది. అది కన్నప్పటికీ ఎప్పటికీ ఎన్ని వందల సంవత్సరాలకు కూడా ముస్లిం జనాభా హిందూ జనాభా అని దాటిపోయే అవకాశం లేదు. ఇది కేవలము భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నమే తప్ప వాస్తవం కాదు. అలాగే ఎక్కడైతే పేదరికం ఉందో మన వెనుకబడిన తరగతుల కులాల్లోనూ ఎస్సీ ఎస్టీలలోనూ ఇంతకుముందు ఎక్కువ మంది పిల్లలు కనే పరిస్థితి ఉండేది. ఇప్పుడు వారిలో కూడా విద్యాస్థాయి పెరగటం వల్ల పిల్లలు తక్కువ మంది పిల్లల్ని కానీ వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలన్న కోరిక పెరుగుతోంది. అలాగే ముస్లింలలో కూడా అదే రకమైన విద్యాస్థాయి పెరిగిన కొద్దీ పిల్లల్ని కనటం బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు 2021 గణాంకాలను తీసి ఉంటే ఇది ఇంకా బాగా రిఫ్లెక్ట్ అయ్యి స్పష్టంగా అమిత్ షా లాంటి వారికి కూడా అర్థమయ్యే స్థాయిలో ఈ తేడా కనిపించేది. ఇప్పుడు 2027లోనో 26లోనో జనాభా లెక్కలు చేసినప్పుడు ఖచ్చితంగా ఈ డిఫరెన్స్ అంటే ముస్లింలలో మరింత పిల్లల్ని కనే ఇది తగ్గిపోవటం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే పేదరికాన్ని, వెనుకబాటుతనాన్ని, అవిద్యను దానికి పిల్లల్ని కనటానికి కారణమైతే అది ఏదో మతం కారణంగా అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు. బాగా ధనిక ముస్లిం దేశాలలో పిల్లల్ని కనటం చాలా తక్కువ. అలాగే ఇండియాలో కూడా ఆర్థిక స్థాయి మెరుగుపడిన కొద్దీ, విద్యాస్థాయి పెరిగిన కొద్దీ వాళ్ళలో కూడా జనాభా నియంత్రణ, కుటుంబ నియంత్రణ మీద దృష్టి పెరుగుతుంది, పిల్లల్ని బాగా చదివించుకోవాలన్న తపన పెరుగుతుంది. ఇది వాస్తవాలు ఎలా ఉంటే కీలక పదవుల్లో ఉన్న వాళ్ళు ఇటువంటి ప్రచారం చేయటం ఏమాత్రం సబబు కాదు. అలాగే పర్సంటేజెస్ లెక్క, అబ్సల్యూట్ ఫిగర్స్ లెక్క అనేది తెలుసుకోవాలండి. బాగా చదువుకున్న వాళ్ళు, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, చార్టెడ్ అకౌంటెంట్స్ చదివిన వాళ్ళు కూడా ఈ భావోద్వేగ ప్రచారానికి పడిపోయి ముస్లింల సంఖ్య పెరిగిపోతుంది, ముస్లింల సంఖ్య పెరిగిపోతుంది అనే ప్రచారం చేస్తున్నారు. ఉదాహరణకు హైదరాబాద్లోనే తీసుకుంటే ఒకప్పుడు ముస్లింలు 36% పైగా ఉండేవాళ్ళు హైదరాబాద్లో. ఇప్పుడు వారి చాలా తగ్గిపోయిందండి. అంటే మిగతా జనాభా వచ్చి ఇక్కడ సెటిల్ కావటము, దానివల్ల వారి పర్సంటేజ్ క్రమంగా తగ్గిపోతుంది. అయినప్పటికీ old city, old city, old city అని ప్రచారం చేసి అక్కడ కరెంటు బిల్లులు కట్టరు, వాళ్ళు పిల్లల్ని విపరీతంగా కంటారు, పిల్లల్ని రోడ్ల మీద వదిలేస్తారు, నేర ప్రవృత్తి గల వాళ్ళలో ముస్లింలలో ఎక్కువ. ఇటువంటి ప్రచారం చాలా వింటుంటాం మిత్రులతో మాట్లాడేటప్పుడు. This is all an indication of poverty and backwardness. ఆ విధంగా అర్థం చేసి దాన్ని ఎలా రూట్ కాజ్ ఆఫ్ this ఏం చేయాలని ఆలోచించడం అనేది మంచిది తప్ప ఈ భావోద్వేగాలను రెచ్చగొట్టి హింసను ప్రేరేపించడం అనేది సరికాదు. నిజానికి భారతీయ ముస్లింలలో 90% మంది భారతీయ మూలాలు ఉన్నవారే. వారి వృత్తి పనివారు, ఇతరులు చేతి పనులు చేసుకునే వాళ్ళు, పేదలు, నిమ్న జాతుల వారు ఎక్కువ రాజపోషణ కోసము ముస్లిం మతంలోకి మారారే తప్ప వీరిని ఎవరు బలవంతంగా మార్చలేదు. ఆ బలవంతంగా మార్చలేదు ఎక్కడంటే ఫ్రాక్షన్ ఉంటే ఉండవచ్చు, కానీ ఇది నిజానికి అలాగే క్రైస్తవ మతంలోకి మొట్టమొదట మారిన వారు బెంగాలు బ్రాహ్మణులు అంటే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఎవరైతే అధికారంలో ఉంటారో వారి వైపు మళ్ళటం అనేది చాలా సహజంగా జరుగుతుంది. అలాగే మొఘలుల కాలంలో అనేక మంది బ్రాహ్మణులు సైన్యాధికారులుగా ముస్లిం రాజుల వద్ద ఉండేవాళ్ళు. అలాగే శివాజీ వద్ద కూడా ఒక బ్రాహ్మణుడు సైనికాధికారిగా ఉండేవారు, మురహరి రావు అనుకుంటాను ఆయన పేరు, నిజాం దగ్గర. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాన్ని భావోద్వేగాల అంశంగా మార్చడం అనేది రాజకీయ ప్రయోజనాలను స్వార్థబుద్ధితో చేసేది కాదు. నిజానికి అది భారతదేశ ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకర కారకం కావచ్చు. అందువల్ల వాస్తవాలను ఎడ్యుకేటెడ్ విద్యావంతులైనా గమనించాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు చాలా చాలా మాట్లాడుతుంటారు, అవన్నీ నిజాలు కాకపోవచ్చు.